congress ప్రభుత్వం ఒకవైపు రైతుపక్ష పార్టీ అని చెప్పుకుంటూనే మరోవైపు రైతులను మోసం చేస్తుందని, congress అంటేనే రైతుపక్ష పార్టీ అని ఇందూరు అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా ఎద్దేవా చేశారు. నిజామాబాద్ జిల్లా bjp పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో ఇప్పటికే ఆర్ఆర్ అంటే రాహుల్ రేవంత్ టాక్స్ నడుస్తుంటే ఇప్పుడు కొత్తగా ఉత్తమ టాక్స్ కూడా పెట్టారని ఆయన ఆరోపించారు. ప్రధానమంత్రి నరేంద్ర modi కిలో నలభై మూడు రూపాయలకు బియ్యం అందించాలని చూస్తుంటే రాష్ట్రం యాభై ఏడు రూపాయలకు టెండర్లకు ఆహ్వానిస్తుందని పేర్కొన్నారు. congress ప్రభుత్వం రైసు మిల్లర్లతో చీకటి ఒప్పందం చేసుకుని రైతులను నష్టాల పాలు చేస్తుందని ధన్పాల్ మండిపడ్డారు. రాష్ట్ర సివిల్ సప్లై అధికారులు పూర్తిగా అవినీతిలో కూరుకుపోయారని ఆయన విమర్శించారు. ఆరు గ్యారంటీలలో ఒకటైన పంటకు ఐదు వందల బోనస్ ఇస్తానని ఇప్పుడు సన్నవడ్డకు మాత్రమే వర్తిస్తుందనడం congress మాటల గారడికి నిదర్శనమని ఆయన అభివర్ణించారు. కాగా వేసవిలో పండించిన పంటకు తక్షణమే ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలని ఎమ్మెల్యే ధన్పాల్ డిమాండ్ చేశారు.
మనం ఏదైతే సన్న బియ్యం అంటాం, B P T, ready to cook rice, మార్కెట్లో మనకేం ధర దొరుకుతుందో మీడియా మిత్రులకు తెలుసు అనుకుంటా. ఎప్పుడైతే యాభై రూపాయలు రైస్ రేట్ కాబోతుందో అప్పుడు modi గారు ఒక నిర్ణయం తీసుకున్నారు, రైస్ ఎక్స్పోర్ట్ బంద్ చేయడం జరిగింది. ఎందుకంటే ప్రజల మీద భారం పడద్దు అనే ఒక ఆలోచనతోటి modi గారు ఎక్స్పోర్ట్ బ్యాన్ చేసిన తర్వాత సుమారు యాభై రూపాయలు చేరబోతున్న రైస్ ధర నలభై మూడు రూపాయలకు వచ్చింది. ఇప్పుడు ప్రభుత్వము యాభై ఏడు రూపాయలతోటి టెండర్ టెండర్ ద్వారా కొనుగోలు చేస్తూ ఉంది. ఎలక్షన్ అయిన తర్వాత ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకొని ఏదైతే మిడ్ మీల్ హాస్టళ్ళ గురించి ప్రతి నెల ఇరవై వేల టన్నుల అవసరం ఉంటుంది. ఆ సన్న బియ్యము యాభై ఏడు రూపాయలకు టెండర్ యాక్సెప్ట్ చేయడం జరిగింది. నలభై మూడు రూపాయలు ఉన్న రైసు యాభై ఏడు రూపాయలు. ఎప్పుడైతే ఈ యాభై ఏడు రూపాయలు ప్రభుత్వము టెండర్ ద్వారా స్వీకరించే ప్రాసెస్ స్టార్ట్ అయిందో అప్పుడు మార్కెట్లో నలభై మూడు రూపాయలు స్ట్రైట్గా మూడు నాలుగు రూపాయలు పెరిగి నలభై ఆరు నలభై ఏడు రూపాయలు అయింది ఇప్పుడు మార్కెట్లో. అది నలభై మూడు రూపాయలది యాభై ఏడు రూపాయలు. బహిరంగంగా అవినీతి. దీంట్లో కనీసము మూడు రూపాయల నుంచి నాలుగు రూపాయలు డబుల్ are tax. Double ఆర్తో పాటు ఒకటి యూ కూడా యాడ్ అయింది సార్. రాహుల్ రేవంత్తో పాటు civil supply minister Uttam Kumar Reddy. ఇక నిజామాబాద్లో ఉన్న సివిల్ సప్లై ఉన్నతాధికారులు ఎట్లా పాతుకుపోయి ఉన్నారంటే పూర్తిగా వ్యవస్థ అంతా కూడా అవినీతిమయం. దానికి చిన్న ఉదాహరణనే మాజీ ఎమ్మెల్యే బోధన్ షకీల్ డెబ్బై నుంచి వంద కోట్ల ప్రభుత్వానికి బియ్యం ఇవ్వాల్సి వచ్చింది. అంటే వరి సేకరణ తర్వాత ఇవ్వలేదు, ఎలక్షన్లు అయిపోయినాయి, ఎటువంటి చర్య లేదు ఇప్పటిదాకా. ఇక ఏదైతే ఇట్లా రైతుల నుంచి వడ్ల సేకరణ జరుగుతుందో వడ్ల సేకరణ నుంచి బియ్యం ఇచ్చే వరకు కూడా అన్నిట్లో అవినీతే. ఇంకొక ఇలా కినుక ఏంటంటే రైతుల దగ్గర మొత్తము మ్యాక్సిమం వరి ధాన్య సేకరణ తర్వాత ఈ టెండర్. ఇది ఎవరికి దోచిపెడుతుర్రు? రైస్ మిల్లర్కి దోచిపెట్టి అక్కడ నుంచి double R plus U tax. ఇదంతా కూడా వంద కోట్ల పైన స్కామ్. ఇది నలభై మూడు రూపాయలది యాభై ఏడు రూపాయలకు బహిరంగ మార్కెట్లో. ఒకవైపు నరేంద్ర modi గారు అన్ని వర్గాల ప్రజలకు నిత్యం అవసరమున్న బియ్యము రేట్ కంట్రోల్ ఉండాలని ఎక్స్పోర్ట్ బంద్ చేస్తే, ఇక్కడ ఈ ప్రభుత్వం యాభై ఏడు రూపాయలకు టెండర్ కాల్ చేసింది. ఇక మీరు ఇస్తాన్న ఐదు వందల రూపాయల బోనస్ పత్తా లేదు ఇప్పటికీ. ఖరీఫ్కి ఇస్తానని చెప్తున్నారు. ఇప్పుడు ఖరీఫ్కి ఇస్తానని చెప్తున్నారు. మళ్ళీ ఒక కొత్త కండిషన్ ఏంటిదంటే సన్న బియ్యంకి ఇస్తానని చెప్తున్నారు. మీ ఎలక్షన్ హామీలల్లా ఈ మీరు యాసంగికే ఇస్తా అని చెప్పినట్లు ఈ యాసంగి పంటకే ఇవ్వాలని ప్రతి వడ్ల గింజకు కుంటాలకు ఐదు వందల బోనస్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు రైతులకు అనేక కష్టాలు, పంట వేసినప్పటి నుంచి పంట చేతికి వచ్చే వరకు గ్యారంటీ లేదు. భారతీయ జనతా పార్టీ ఫసల్ బీమా యోజన ఇంప్లిమెంట్ చేస్తే గత బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పటి congress ప్రభుత్వం కానీ పంట మీద ఫసల్ బీమా యోజన ఇంప్లిమెంట్ చేయాలా అని మేము భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఎందుకంటే ఫసల్ బీమాతోటి వారి పెట్టుబడి గ్యారంటీ ఉంటుంది. మీరు పంట నష్టపోయిన రైతులకు పదివేల రూపాయలు ఇస్తా అని చెప్పి మూడు నెలలు గడిచిపోయింది. ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో అమౌంట్ ఇవ్వలేదు. మీరు పంట నష్టం మీద ఇయ్యలేరు, పంట బీమా కూడా మీరు ఇంప్లిమెంట్ చేయరు.